నూతన ఎస్ఐని సన్మానించిన ఉపేందర్ రెడ్డి. గన్నేరువరం మండల కేంద్రానికి నూతన ఎస్ఐ బాధ్యతలు స్వీకరించిన జె నరేందర్ రెడ్డిని మంగళవారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువాతో సన్మానం చేశారు. గన్నేరువరం మండలంలో శాంతి భద్రతలను కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీ తరపున అన్ని రకాలుగా పోలీస్ శాఖ వారికి సహకరిస్తామని అన్నారు. ఎస్ఐ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ చట్టాల పరిరక్షణకు మీ అందరి సహకారం అందించాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతల శ్రీధర్ రెడ్డి, మాతంగి అనిల్, బుర్ర తిరుపతి గౌడ్, నక్క దామోదర్, రాపోలు అనిల్, శ్రీకాంత్ గౌడ్, బుర్ర రాంబాబు, గువ్వ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.